జై శ్రీరామ్. ఈరోజు పరమ పవిత్రమైన ముక్కోటి ఏకాదశి కదండి. ఈ ముక్కోటి ఏకాదశి గురించి ఈరోజు వీడియోలో ఈ ముక్కోటి ఏకాదశి యొక్క విశిష్టత, ఉపవాసం యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందామండి. కృతయుగంలో శ్రీహరి అవతారమైన నరసింహమూర్తి, త్రేతాయుగంలో దశరథతనయుడు రఘుమహారాజు, ద్వాపరయుగంలో దేవాది దేవుడైన వాసుదేవుడు, ఈ కలియుగంలో వెంకటేశ్వరుడు ప్రత్యక్ష దైవాలు. అందుకే ఏడుకొండలవాడ గోవింద అనే భక్తుల నామస్మరణతో ప్రతిధ్వనిస్తూ తిరుమల నిత్య భక్త సందోహంతో ఉంటుంది. వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న సప్తగిరిలో వైకుంఠం అనే కొండ ఉంది. దానికి చరిత్ర కూడా ఉంది. అందుకే అన్నమయ్య ఒక కీర్తనలో
కట్టెదుర వైకుంఠము కానా చైన కొండ తెట్టెలాయ మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ. కట్టెదుర వైకుంఠము కానా చైన కొండ తెట్టెలాయ మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ. వేదములే శిలలై వెలచినది కొండ, ఏ దశ పుణ్యరాసులే ఏరులైనది కొండ. కట్టెదుర వైకుంఠము కానాచైన కొండ తెట్టెలాయ మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ తిరుమల కొండ
అని కీర్తనలో కలియుగ వైకుంఠధామంగా అభివర్ణించాడు కదా. వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశిని కూడా అంటారు. మార్గశిర పుష్యమాసంలో వచ్చే శుక్ల ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగా జరుపుకుంటాం. వైకుంఠం శ్రీ మహావిష్ణువు కొలువై ఉండే స్థానం. ఆ రోజును పురస్కరించుకొని తిరుమల ఆలయంలో వైకుంఠనాథుని దర్శనం చేసుకోవాలని లక్షలాది మంది విచ్చేస్తారు కదా. మధుకైటభులు అని రాక్షసులను శ్రీహరి సంహరించిన సందర్భంలో వారు దివ్య రూపాలు ధరించి దివ్యజ్ఞానంతో దేవ వైకుంఠవాస, వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాస దీక్షతో భక్తి శ్రద్ధలతో నిన్ను ఆరాధించే భక్తులు ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న వారికి వైకుంఠ ప్రాప్తి కలిగించమని కోరారట. అప్పుడు శ్రీహరి తదాస్తు అని సంతోషంగా అనుగ్రహించాడు. అందుకే ఈ రోజుకు మోక్షోత్సవ దినంగా కూడా అంటారు. ముక్కోటి దేవతల బాధలను కష్టాలను నివారించిన ఏకాదశి కాబట్టి ముక్కోటి ఏకాదశి అయింది. ఈ రోజునే మహావిష్ణువు గరుడ వాహనంపై ముక్కోటి దేవతలతో భూలోకానికి సంచారం నిమిత్తం వస్తాడని అష్టాదశ పురాణాలు వివరిస్తున్నాయి. ఏకాదశి అంటే ఏకాదశి అంటే ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు కలిపి పది అవుతాయి కదా. మనసు ఒకటి పదకొండు, మనసుతో కలిపి ఐదు జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు ప్లస్ మనసు ఒకటి పదకొండు అంటే ఏకాదశి. ఈ ఈ అవయవాలతో పవిత్రమైన భక్తితో వైకుంఠుని సేవలో ఉంటే పవిత్రత పొంది సుఖానుభూతి కలిగి ఆఖరికి వైకుంఠం చేరతారని శాస్త్రాలు చెబుతున్నాయి. మురాని రాక్షసుడు పెట్టే చిత్రహింసలు బదల వద పడలేకుండా బ్రహ్మదేవతలు అందరూ కూడా వైకుంఠంలోని మహావిష్ణువుని ప్రార్థిస్తారు. ఉత్తర ద్వారం గుండా లోనికి ప్రవేశించి శ్రీ మహావిష్ణువు అనుగ్రహానికి గురయ్యాడు. అప్పుడు బ్రహ్మ కోరిక మేరకు ఉత్తర ద్వార దర్శనం ప్రతి ఏటా ముక్కోటి ఏకాదశి రోజున ఒకటి ఉంటుందని శ్రీహరి వరమిచ్చాడు. ఈ రోజు నుండే సూర్యుడు ఉత్తర దిశగా ప్రయాణం ప్రారంభించి ఉత్తరాయణ పుణ్యకాలానికి నాంది పలికాడు. పైన చెప్పుకున్న మధుకైటపుల కోరిక మేరకు ఉత్తర ద్వార దర్శనం కలిగించాడు మహావిష్ణువు. ఉత్తర ద్వార దర్శనం వల్ల మనకు ఉత్తమ గతులు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. మరియు ప్రజలు కూడా మనందరి నమ్మకం కదా. కలియుగ వైకుంఠమైన తిరుమల ఆలయంలో వైకుంఠ ఏకాదశి పండుగను ఘనంగా వైభవంగా నిర్వహిస్తారు నిర్వహిస్తారు కదా. దశమి నాటి రాత్రి ఏకాంత సేవ అనంతరం బంగారు వాకిలి మూసివేస్తారు. తర్వాత ఏకాదశి రోజు తెల్లవారుజామున సుప్రభాత సేవ మొదలుకొని తర్వాత పది రోజుల పాటు శ్రీవారి గర్భాలయానికి అనుకుని ఉన్న ముక్కోటి ప్రదక్షిణ మార్గం తెరవబడుతుంది. ఈ పది రోజుల పాటు భక్తులు వైకుంఠ ప్రదక్షిణ ద్వారా అనుమతిస్తారు. దీన్నే శ్రీహరి వైకుంఠ ద్వార దర్శనం అంటారు.
ఇంకా వైకుంఠ ఏకాదశి ఉదయం దేవేరులతో శ్రీ స్వామివారికి స్వర్ణ రథోత్సవం భక్తుల కోలాహల మధ్యలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇంత విశిష్టమైన తిరుమల వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ నమో దేవో న నభూతో న భవిష్యతి అని పురాణాలు చెబుతున్నాయి. అప్పుడు అందరం కూడా ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ఆ మహావిష్ణువును వెంకటేశ్వర స్వామిని స్మరించుకుంటూ ఈ పవిత్రమైన రోజును మనం ఉపవాస దీక్షతో జరపాలని, భగవంతుని ఆశీస్సులు పొందాలని ప్రార్థిస్తున్నాను.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.
ఈరోజు పరమ పవిత్రమైన ముక్కోటి ఏకాదశి. ఈ ముక్కోటి ఏకాదశి రోజు మనం ఉపవాసం ఉండి భగవంతుని ప్రార్థిస్తే కోటి పుణ్యాల కోటి ముక్కోటి ఏకాదశి ఉపవాసాల ఫలితం మనకు దక్కుతుంది. వైకుంఠ ఏకాదశి అత్యంత పవిత్రమైనది. కోటి పుణ్యాలకు సాటి ఒక్క ముక్కోటి ఏకాదశి. వైకుంఠంలో ముక్కోటి దేవతలకు ఉత్తర ద్వారం ద్వారా మహావిష్ణువు దర్శనమిస్తాడు. అందుకే ముక్కోటి ఏకాదశి అంటారు. ఉత్తర ద్వారం ద్వారా వైకుంఠ దర్శనం చేసుకోవడం వలన వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది, మన మోక్ష ప్రాప్తి సిద్ధిస్తుంది. మనం ముక్కోటి ఏకాదశి అత్యంత మహి మహిమాన్వితమైనది. ముక్కోటి ఏకాదశి ఉపవాసకు ఉపవాసానికి అత్యంత విశిష్టత ఉంది. మూర అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడంట. అందుకే ముక్కోటి ఏకాదశి రోజు బియ్యంతో చేసిన ఆహారం తినకుండా ఉపవాసం ఉంటే మంచిది.
నైమిశారణ్యంలో సూత మహర్షి శౌనకాది మహర్షులకు ముక్కోటి ఏకాదశి వ్రతకథను చక్కగా వివరించారు. పూర్వం భాగ్యవతి అనే రాజ్యాన్ని రుక్మాంగద మహారాజు పరిపాలించేవాడు. అతని భార్య పేరు సంధ్యావళిదేవి. వారికి సకల సంపదలు ఉన్నాయి, కానీ సంతాన యోగం లేదు. వారి వద్దకు మతంగ మహర్షి వచ్చారు. వారు మతంగ మహర్షితో సంతాన సమస్య గురించి ప్రార్థిస్తారు. ఆ రుక్మాందం రుక్మాంగద మహారాజుకు మతంగ మహర్షి ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే సంతాన ప్రాప్తి కలుగుతుందని చెప్తారంట. ముక్కోటి మహాదశి వైకుంఠ ఏకాదశి ఉపవాసం ఉండి వారికి ధర్మాంగదుడు మహారాజు అనే ధర్మాంగదుడు అనే పుత్రుడు జన్మిస్తాడంట. ఒక నెలలో రెండు ఏకాదశులు ఉంటాయి కదా, అలా సంవత్సరానికి పన్నెండు నెలలు కదా, ఇరవై నాలుగు సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అలా ముక్కోటి ఏకాదశికి ఉపవాసం ఉంటే ఇరవై నాలుగు ఏకాదశులకు ఉపవాసం ఉన్నట్లు లెక్క. అంత పుణ్యం మనకు లభిస్తుంది. పూర్వజన్మ కర్మలు తొలగిపోతాయి. భక్తులు ఉత్తర ద్వార ఉత్తర ద్వారం ద్వారా వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే పాపాలన్నీ తొలగిపోతాయి, మోక్షప్రాప్తి సిద్ధిస్తుంది. ఈరోజు మోక్షప్రదమైన రోజు. ఈ రోజు నుండి వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడితో వైకుంఠం నుండి వచ్చి ఉత్తర ద్వారం ద్వారా భక్తులకు దర్శనమిస్తారు. అందుకే ముక్కోటి ఏకాదశికు అంత ప్రాధాన్యత ఉంది.
ఈ వీడియో అందరికి నచ్చిందండి. Thank you, thank you for watching. అందుకే ధన్యవాదాలండి. సర్వే జన సుఖినో భవంతు. Thank you. అందరికీ ఆ శ్రీమన్నారాయణుని వైకుంఠవాసుని ఆశీస్సులు కలగాలని, అందరూ హ్యాపీగా ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్.